హలో అండి, నమస్తే. Welcome to Vantala Harivillu. మామిడికాయల సీజన్ వచ్చేసింది, పచ్చడి పెట్టుకోవాలి. ఎవరిని పిలిచి పచ్చడి పెట్టిద్దామా అనుకుంటున్నారా? అవసరం లేదండి. కొత్తగా పెట్టే వాళ్ళైనా కూడా ఎవరి సహాయం లేకుండానే ఈజీగా పెట్టవచ్చు. నేను చెప్పిన కొలతలతో నేను చెప్పిన పద్ధతిలో ట్రై చేయండి. కొత్తగా పెడుతున్న వాళ్ళైనా కూడా సక్సెస్ఫుల్గా పచ్చడి పెట్టేస్తారు. ఈ కొలతలు మీరు ఫాలో అయ్యారు అంటే 1 కేజీ పచ్చడి కాదండి, 10 కిలోల పచ్చడి అయినా కూడా ఈజీగా పెట్టేస్తారు. ముక్కగా మెత్తపడకుండా ఎన్ని సంవత్సరాలైనా నిల్వ ఉండే ఈ మామిడికాయ పచ్చడిని ఏ విధంగా చేసుకోవాలో మరి ప్రాసెస్ చూద్దాం రండి. నేను ఇప్పుడు మీకు 4 కిలోల మామిడికాయ పచ్చడి ఏ విధంగా పెట్టుకోవాలో చూపిస్తానండి. దీనికోసం మీరు మామిడికాయలను తీసుకొచ్చుకొని ఈ విధంగా వాటర్లో వేసుకొని శుభ్రంగా నీట్గా వాష్ చేసుకోండి. దానికి బంక కానీ దుమ్ము కానీ ఉంటుంది కదా, వీటిని శుభ్రంగా ఈ విధంగా వాష్ చేసుకొని క్లాత్తో నీట్గా తుడుచుకోండి. వీటికి ఏమాత్రం తడి ఉండకూడదండి, నీట్గా తుడుచుకోండి. మామిడికాయలన్నింటినీ ఈ విధంగా 1 ఇంచ్ లెంత్తో నీట్గా కొట్టించుకొచ్చుకోవాలండి. ప్రతి ఒక్క ముక్కకి కూడా టెంక అనేది ఉండాలి. ప్రతి ముక్కకి టెంక ఉన్నట్లయితే ముక్క మెత్తబడదండి. టెంక రాని పీసెస్ మాత్రం మెత్తపడిపోతాయి. ఈ విషయాన్ని మాత్రం గమనించుకోండి. ఇప్పుడు వీటిని ఒక పొడిగుడ్డతో నీట్గా తుడుచుకోవాలి. లోపల ఉన్న జీడి కానీ, జీడికి టెంకకి మధ్య ఉన్న పొరని కానీ తీసేస్తూ నీట్గా తుడుచుకోండి. మనం వీటిని ముక్కలుగా కొట్టిస్తున్నప్పుడు కూడా ఏమైనా దుమ్ము కానీ ఆ చెక్కకి ఉన్న పొట్టు కానీ ఉంటుంది కదా, అదంతా నీట్గా శుభ్రంగా తుడుచుకోండి. మామిడికాయ ముక్కలన్నింటినీ ఈ విధంగానే నీట్గా తుడుచుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇందులో కలుపుకోవడానికి పొడులను ప్రిపేర్ చేసుకుందామండి. దీనికోసం స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని అందులో 80 గ్రామ్స్ వరకు మెంతులను వేసుకోండి. నేను 4 కిలోల మామిడికాయ ముక్కల్ని పచ్చడిగా పెడుతున్నానని చెప్పాను కదా అండి, దానికోసం 80 గ్రామ్స్ వరకు మెంతులను వేయించుకుంటున్నాను. అంటే 1 కిలో మామిడికాయ ముక్కలకి 20 గ్రాములు అన్నమాట. చాలామంది మెంతులను వేయడం వలన పచ్చడి చేదొస్తుందేమో అని అనుకుంటారండి. మీరు మెంతులను వేయించేటప్పుడు జాగ్రత్తగా వేయించాలి. ఏమాత్రం మాడిపోయినా కూడా చేదు అనేది వస్తుంది. వీటిని వేయించేటప్పుడు దగ్గరే ఉండి వేయించుకోండి, దోరగా వేగితే సరిపోతుంది. మెంతులని ఒక బౌల్లోకి పక్కన తీసి చల్లార పెట్టుకోండి. ఇందులోనే 80 గ్రాముల వరకు జీలకర్ర కూడా వేసుకొని వీటిని కూడా దగ్గరే ఉండి దోరగా ఫ్రై చేసుకోండి. జీలకర్ర కూడా కేజీకి 20 గ్రామ్స్ అన్నమాట. నేను 4 కేజెస్ పెడుతున్నాను కాబట్టి 80 గ్రామ్స్ జీలకర్రని వేయించుకున్నాను. 4 కిలోల మామిడికాయ ముక్కల కోసం ఇక్కడ అరకిలో వరకు వెల్లుల్లిని తీసుకొని ఈ విధంగా నీట్గా పొట్టు ఒలుచుకొని పెట్టుకోండి. మనం వేయించుకున్నటువంటి జీలకర్ర మెంతులు చల్లారిపోయాయి కదా అండి. అలాగే ఆవాలను కూడా తీసుకోండి. ఆవాలను మాత్రం వేయించకూడదు. ఆవాలు కూడా కేజీకి 20 గ్రామ్స్, 4 కేజెస్కి 80 గ్రామ్స్ తీసుకున్నాను.
ఇప్పుడు వీటన్నింటినీ మెత్తగా మిక్సీ పట్టుకోండి. విడివిడిగా వేటికి వాటికే మిక్సీ పట్టి పెట్టుకోండి. అలాగే వెల్లుల్లిని కూడా ఈ విధంగా మెత్తని పేస్ట్లా మిక్సీ పట్టి పెట్టుకోండి. వెల్లుల్లిని ఈ విధంగా మెత్తగా మిక్సీ పట్టుకోవడం వలన మనకు పచ్చడిలో గ్రేవీ బాగుంటుందండి. మనం రైస్లో తింటున్నప్పుడు గ్రేవీ చాలా టేస్టీగా ఉంటుంది. వీటన్నింటినీ ఈ విధంగా ప్రిపేర్ చేసి పెట్టుకోండి. ప్రిపేర్ చేసి పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మామిడికాయ ముక్కల్లోకి వీటన్నింటినీ ఒక్కొక్కటిగా వేసుకుంటూ కలుపుకోవాలి. ముక్కలన్నింటినీ ఈ విధంగా నీట్గా తుడిచి పెట్టుకున్నాం కదా అండి, ఇవి కూడా నీట్గా ఆరిపోయి ఉన్నాయి. ఇప్పుడు వీటిలోకి అన్నింటినీ ఒక్కొక్కటిగా వేసుకుంటూ కలుపుకుందాం. 4 కిలోల మామిడికాయ పచ్చడి పెడుతున్నానని చెప్పాను కదా అండి. ఇప్పుడు ఇందులోకి సాల్ట్ని వేసుకుందాము. 1 కేజీ మామిడికాయ ముక్కలకి పావు కేజీ సాల్ట్ వేయాలి. అంటే మనం ఇక్కడ 4 కిలోల ముక్కలను తీసుకున్నాము కాబట్టి 1 కేజీ సాల్ట్ పడుతుంది. సాల్ట్ ప్యాకెట్ మొత్తం ఇక్కడ వేస్తున్నానండి నేను. ఉప్పు ఈ కొలతతో గనక వేశారు అంటే మీరు ఎక్కువగా అవ్వదు, చప్పగా అవ్వదు, కరెక్ట్గా ఉంటుందండి సాల్ట్ అనేది. ఇప్పుడు ఇందులోకి కారం వేసుకుందాము. ఈ కారం ఇంట్లో మరపట్టించిందేనండి. ఈ కారంలో ఎటువంటి ఉప్పు కలపలేదు. కారం కొలత వచ్చేసి 1 కిలో మామిడికాయ ముక్కలకి 100 గ్రామ్స్ కారం. నేను 4 కిలోల ముక్కలు తీసుకున్నాను కాబట్టి 400 గ్రామ్స్ వరకు కారం వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం ఇందాక మిక్సీ పట్టి పెట్టుకున్నటువంటి పొడులను మొత్తం వేసుకోండి. జీలకర్ర పొడి, మెంతి పొడి, ఆవాల పొడి అన్నింటినీ ఒకదాని తర్వాత ఒకటి వేసుకోండి. ఇక్కడ ఆవాలను మనం వేయించకుండా తీసుకున్నాం కదా అండి. ఆవాలను వేయించడం వలన పచ్చడి రుచి మారుతుంది. ఆవాలను వేయించకుండా ఈ విధంగా తీసుకోవాలి. అలాగే వెల్లుల్లిని కూడా మనం మెత్తగా మిక్సీ చేసుకున్నాం కదా అండి, ఈ వెల్లుల్లి ముద్దను కూడా ఇందులోకి వేసుకోండి. ఇవన్నీ వేసుకున్న తర్వాత మనం చేతితోనే దీనిని చక్కగా మిక్స్ చేసుకోవాలండి. ఉప్పు కారం మొత్తం ముక్కలకి పట్టేలాగా చేతితోనే కలుపుకోవాలి. ఈ విధంగా నీట్గా కలుపుకోండి. ఈ పచ్చడిని పెడుతున్నప్పుడు మనం దీనికి ఉపయోగించే బౌల్స్ కానీ, మిక్సీ జార్ కానీ, మనం ఈ పచ్చడిని కలుపుతున్నప్పుడు మన చేతులు కానీ ఎలాంటి తడి ఉండకూడదండి. ఏమాత్రం తడి తగిలినా కూడా పచ్చడి పాడైపోతుంది. అన్నీ పొడిగా ఉండేలాగా చూసుకోవాలి. దీనినంతటిని ఈ విధంగా చేతితో చక్కగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీనిని ఒక జాడీలోకి తీసుకోండి. ఖచ్చితంగా జాడీలోకే తీసుకోండి. ఎలాంటి ప్లాస్టిక్ డబ్బాలు యూజ్ చేయకపోవడమే మంచిది. ఈ విధంగా పచ్చడి పూర్తిగా జాడీలోకి తీసుకున్న తర్వాత జాడీకి మూత పెట్టి పక్కన పెట్టండి. ఈ జాడీని మనం 2 డేస్ పాటు పక్కన పెట్టాలండి. 2 డేస్లో ఇది కాస్త మగ్గిపోతుంది. 2 డేస్ తర్వాత దీనిని ఇప్పుడు చూద్దాం. నేను 2 రోజుల తర్వాత చూపిస్తున్నానండి. చూస్తున్నారు కదా, జాడీలోని పచ్చడ మగ్గిపోయింది. ఉప్పు కారాన్ని మనం వేసిన పొడులను కూడా పీల్చుకొని ముక్కలు చక్కగా ఉన్నాయి కదా. ఇప్పుడు దీనిని అంతటిని మళ్ళీ ఒకసారి బౌల్లోకి తీసుకొని మళ్ళీ ఒకసారి చక్కగా మిక్స్ చేసుకోవాలి.
చూస్తున్నారు కదా, ఈ విధంగా మళ్ళీ ఒకసారి ఈ విధంగా గరిటెతో మిక్స్ చేసుకోండి. ఈ విధంగా మిక్స్ చేయడం వలన మనం 2 రోజుల ముందుగా ఏమైనా ఉప్పు కానీ కారం కానీ కరెక్ట్గా కలవకపోతే ఈ టైంలో కరెక్ట్గా సెట్ అయిపోతుంది. ఈ విధంగా మంచిగా కలుపుకొని దీనిని అంతటినీ జాడీలోకి తీసుకోండి. ఇక ఈ జాడీకి మూత పెట్టుకొని ఒక గుడ్డ కట్టుకొని మనం దీనిని ఎన్ని సంవత్సరాలైనా స్టోర్ చేసుకోవచ్చు. లేదు అంటే ఇప్పుడైనా కూడా టోటల్గా పోపు వేసుకోవచ్చండి, కానీ నేను వేయట్లేదు. ఎప్పటికప్పుడు కాస్త జాడీ నుంచి తీసుకొని పోపు వేసుకోవచ్చులే అనేసి నేను పోపు వేయట్లేదండి. ఈ విధంగా జాడీలోకి తీసుకొని దానికి మూత పెట్టేసి ఇక పక్కన పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఫ్రెష్గా పోపు వేసుకోవడం కోసం మాత్రం కాస్తంత తీసి పక్కన పెట్టుకున్నానండి. పల్లి నూనె కానీ నువ్వుల నూనె కానీ వేసి పోపు వేసుకోండి. ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లి, ఎండుమిర్చి వేసి పోపు వేసుకున్నారు అంటే మన మామిడికాయ పచ్చడి రెడీ అయిపోతుందండి. వేడివేడి అన్నంలో ఈ పచ్చడి వేసుకొని కాస్త నెయ్యి వేసుకొని తిన్నారు అంటే ఇక ఏ కర్రీ అవసరం లేదండి, తృప్తిగా కడుపు నిండా తినేయచ్చు. మరి ఈ సీజన్లో మామిడికాయ పచ్చడి పెట్టేటప్పుడు నేను చెప్పిన పద్ధతిలో ఈ కొలతలతో ట్రై చేయండి, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. ఎలా వచ్చిందో కూడా కమెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి సింపుల్ అండ్ ఈజీ రెసిపీస్ కోసం Vantala Harivillu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.